Hello friends, ఈరోజు మనము జొన్న పిండితోటి వెజ్జీస్ అన్నీ వేసుకొని రొ చపాతీ చేసుకుందాము. ఇది ఏ సీజన్లో అయినా బాగుంటుంది. ముఖ్యంగా సమ్మర్ బ్రేక్ఫాస్ట్ are డిన్నర్కి బాగుంటుంది. దీనికి క్యారెట్, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర తీసుకున్నాను. ఇంకా మనం కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేకుంటే అల్లం తరుగు కానీ, స్ప్రింగ్ ఆనియన్ అంటే ఉల్లికాడలు అవన్నీ వేసుకోవచ్చు. ముఖ్యంగా ఆనియన్ ఎక్కువ వేసుకొని కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టపడతారు. ఎందుకంటే జొన్న పిండి కొంచెం ఇష్టపడరు కదా పిల్లలు, కాబట్టి అవన్నీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనకి ఎంత కావాలో అంత గోధు సారీ జొన్న పిండి తీసుకొని అందులో ఒక దానికి తగ్గట్టు ఒక రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు శనగపిండి వేసి ఇవన్నీ వేసి ఫస్ట్ ఉల్లిపాయ వేసి బాగా కలిపి తర్వాత ఇవన్నీ మనం తీసుకునేవన్నీ వేసి సాల్ట్ వేసుకొని కలిపి చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉంచితే చాలు, ఇది నానాల్సిన అవసరం లేదు. దీన్ని చేసుకోవటానికి మనం దీన్ని రొట్టెల పీట మీద చేసుకోలేము కాబట్టి ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని బాగా తడుపుకొని పీట మీద కానీ దేని మీద కానీ వేసుకొని ఈ జొన్న పిండి ముద్దని మంచి సైజ్ తీసుకొని, మీకు ఇష్టమున్న సైజ్ తీసుకొని దాని మీద తడి చేతితోటి ఒత్తుతూ పోండి. అది చక్కగా పల్చగా వస్తుంది. మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. అయితే ఇది మనం చేతి మీదకి తీసుకోలేము కాబట్టి దీన్ని డైరెక్ట్గా పెంకు మీదనే వేసేయాలి. పెంకు మీద వేసినాక కొంచెం దాన్ని ప్రెస్ చేయాలి. ఫస్ట్ పెంకు కొంచెము ఆయిల్ రాసుకోండి, కొంచెం గ్రీజీగా ఉంటే బాగుంటుంది. వేసి క్లాత్ని దాని మీద వేయాలి. వేసి జస్ట్ ఒక్కసారి ప్రెస్ చేయాలి, లైట్గా చేసి ఒక టెన్ సెకండ్స్ అలాగే ఉంచాలి. ఉంచి క్లాత్ తీసేస్తే ఈజీగా వస్తుంది. వెంటనే తీస్తే ఒక్కొక్కసారి అతుక్కుంటుంది, రొట్టె కూడా దాంతోపాటు పైకి వస్తుంది. కాబట్టి ఒక టెన్ సెకండ్స్ ఉంచి తీసేయాలి. చూడండి, అట్లా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ఆయిల్ కానీ గీ కానీ, లేకుంటే ఆయిల్ ఏది వద్దు అనుకుంటే, డైట్ అనుకుంటే ఏది వేసుకోకుండా అలాగే దాన్ని మనం వేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి. వాళ్ళు ఇష్టంగా తినాలి అంటే అందులో మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ ఆనియన్, క్యారెట్ అవి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది. దీనికి సైడ్ డిష్ కూడా అవసరం లేకుండా తినొచ్చు. లేకుంటే పిల్లలకైతే కొంచెం బటర్ కానీ కర్డ్ కానీ అలా ఇచ్చేసేయచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొకటి నేను ప్లాస్టిక్ షీట్ మీద చేశాను. ప్లాస్టిక్ షీట్ కంటే నేనైతే బటర్ పేపర్ అడ్వైస్ చేస్తాను. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. బటర్ పేపర్ అయితే డైరెక్ట్గా పెంకు మీద ఆ పేపర్ పేపర్ వేసేయచ్చు. ప్లాస్టిక్ షీట్ అయితే మనం వెయ్యలేము కాబట్టి కొంచెం ఇది కష్టంగా అనిపిస్తుంది. రెండు పేపర్లకు ఆయిల్ రాసుకొని, కాకపోతే ఎంత సన్నగా పల్చగా అంటే అంత పల్చగా చేసుకోవచ్చు దీన్ని.
వేసుకునేటప్పుడు కొంచెము ఈ షీట్ని మనం పెంకు మీద వేసుకోలేం కదా, చేయి మీద తీసుకుంటే ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే మళ్ళీ క్లాత్ మీద దాన్ని వేసేయండి. క్లాత్ మీద అది వచ్చేస్తుంది, ఆ క్లాత్ని తీసుకుపోయి పెంకు మీద వేసేయండి అది. కానీ బటర్ పేపర్ మామూలు స్టోర్స్లలో కూడా దొరుకుతుంది, బుక్ షాప్లో దొరుకుతుంది. ఒక షీట్ టెన్ రూపీస్ ఎంతో ఉంటుంది, అది తెచ్చుకుంటే మనకు బాగా యూజ్ అవుతుంది. అలా ట్రై చేయండి, అది చాలా ఈజీగా వస్తుంది. చూడండి, నేను దీన్ని చెయ్యి మీదకి మెల్లగా తీసుకొని వేసాను. సిమ్లో వేయించుకుంటే కూడా కరకరలాడుతూ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి ఎంతో మంచిది. సమ్మర్ అయితే ఇంకా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.